హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
విభజించు పాలించనే ధోరణిలో ఈ ప్రభుత్వాలు కార్మికులకు తీరని అన్యాయం చేస్తున్నాయి. కార్మికులు చేస్తున్న శ్రమని గుర్తించి కార్మిక కార్మికులకు రావాల్సిన జీతభత్యాలను, సంక్షేమ పథకాలను అమలు చేసి ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని రెగ్యులర్ చేయమని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. మేము కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ పురపాలక సంస్థలో సేవలు అందిస్తున్నాము. మా సేవలు గుర్తించి మమ్మల్ని పర్మనెంట్ చేయమని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సిఐటి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు అత్యవసరంలో అత్యవసరం అంటే అందులో మంచినీటి కానీ చాలా అత్యవసరమైనది. ప్రజలకు తాగునీరు లేకపోతే చాలా ఇబ్బందులు గురవుతారు. అలాంటి ప్రజలకు మంచినీరు అందించే కార్మికులకు ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదంటే చా చాలా ఘోరమైన పరిస్థితి. వారేమి గొంతంగా కోరికలు ఏమి అడగడం లేదు, వారు న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలన్నీ ఇంజనీరింగ్ కార్మికులకు అమలు చేయాలని చెప్పి, ప్రధానంగా తల్లికి వందనం అమలు చేయాలని చెప్పి, ఎందుకంటే గతంలో అమలు చేసేవారు, ఇప్పుడు ఆ అది ఈ ఇంజనీరింగ్ కార్మికులకైతేనేమి, స్కీమ్ వర్కర్లకైతేనేమి, పారిశుద్ధ కార్మికులు ఎవరికి అమలు కాకున్నట్ల ప్రభుత్వ ఉద్యోగం అని మన సచివాలయం కంప్యూటర్లో కనబడుతుంది. మళ్ళీ అలాంటప్పుడు ఈ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగానే గుర్తించండి, లేదంటే సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి, ఎందుకంటే కార్మికులు నిత్యం వారు ప్రమాదం కుడుతున్న నిత్యం పనులు చేస్తుంటారు. అలాంటి కార్మికులకు కనీస వేతనం ఇవ్వకపోవడం సిగ్గుచేటని ఆ రోజు అధికారంలో రాకున్నప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులను మేము అధికారంలోకి వస్తేనే వీరికి మీకు న్యాయమైన డిమాండ్లు అమలు చేస్తాం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తాం, అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి యువగళంలో నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే స్పష్టంగా హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే కాకుండా మా యువగళంలో మేనిఫెస్టోలో కానీ పొందుపరిచారు. మళ్ళీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సరం పాటు పూర్తి చేసుకొని సంబరాలు చేసుకుంటూ మహానాడు చేస్తున్నారు. మరి ఈ రోజు మీరు మహానాడు చేస్తూ సంవత్సరం పాటు సంబరాలు చేస్తున్నారు. మరి మా కార్మికులు మా పరిస్థితులు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. ఒక సమస్య అంటే ఒక సమస్య పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను సమస్యలు వెంటనే పరిష్కరించాలా. వీరు ఏవైతే న్యాయమైన డిమాండ్లు వాటన్నిటిని పరిష్కరించని లేని యెడల రాబోయే రోజుల్లో సిఐటి వీళ్ళకి అండదండగా ఉండు వీళ్ళతో పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ మీరందరూ కూర్చున్న కార్మికులందరికీ సిఐటి సంపూర్ణంగా మద్దతు సంఘీభావం తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ మున్సిపల్ కార్మి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. ఈ ముట్టడి కార్యక్రమం భాగంలోనే ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు, అదేవిధంగా వాటర్ వర్క్స్, ఎలక్ట్రీషియన్ ఇవన్నీ కూడా ఈరోజు ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. మాకేమి పను బాటలు లేక మేము ఇక్కడ కూర్చోట్లే. మాకు రావాల్సిన జీతభత్యాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి మీరు సకాలంలో ఇవ్వాలని చెప్పి కూడా అడుగుతున్నాం. అది మేము కూడా అడిగింది కాదు. మేము అడగక ముందే మీరు గద్దరెక్కేదానికోసం దానికోసం మాకు మోసపూరితమైన మాటలు చెప్పి మోసమైన మాటలు చెప్పి మీకు పిల్లలు ఉండే ఎంతమంది పిల్లలు ఉంటే అంత అంతమంది పిల్లలకు మీకు తల్లికి వందనం ఇస్తాం, మీ నాయనకు రైతు భరోసా ఇస్తాం, మీ కార్మికుడు ఉంటే కార్మికుడికి న్యాయం చేస్తాం, మీకు సిపిఎస్ కల్పిస్తాం, మీకు పర్మిట్ ఉద్యోగం కల్పిస్తాం, అనేక రకాలైన మోసపూరితమైన మాటలు చెప్పి ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చారు. మరి మేము ఒకటే అడుగుతున్నాం ఒకటే అడుగుతున్నాం మీరు ఆ రోజు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఏమైతే చెప్పారో మేము అయ్యే అడుగుతున్నాం మేము అయ్యే అడుగుతున్నాం మేమేమి గుంజమ్మ కోరిక కోరటంలా. ఆ రోజు ఏం చెప్పారు? మేము వచ్చిన వెంటనే మీకు పర్మిట్ చేస్తాం, మేము వచ్చిన వెంటనే మీకు సిపిఎస్ రద్దు చేస్తాం, మేము వచ్చిన వెంటనే మీకు తల్లికి వందనం ఇస్తాం, మేము వచ్చిన వెంటనే మీకు రైతు భరోసా ఇస్తాం, మేము వచ్చిన వెంటనే సంక్షేమ పథకాలు అన్ని కూడా అందరికి ఇస్తామని చెప్పినారు. ఆ రోజు మీరు చెప్పినారా? మేము మీరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అయితే మీకు తల్లికి వందనం రాదని చెప్పినారా? మీరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అయితే మీకు సంక్షేమ పథకాలు వర్తించమని చెప్పినారా? మళ్ళీ ఆ రోజే చెప్పండి, మేము కూడా ఏం ఆలోచన చేయాలో ఆలోచన చేస్తుంటాం కదా. మరి ఈ రోజు మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మీకు సైకిల్ బండి ఉంటే వర్తించదు, కారు ఉంటే వర్తించదు, ఎద్దల బండి ఉంటే వర్తించదు, మీకు ఎకరా భూమి ఉంటే వర్తించదు, మూడు మూడు వందల కరెంటు బిల్లు దాటితే మీరు అర్హులు కారని చెప్పి ఈ రోజు ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు న్యాయమని చెప్పి కూడా మీకు అడుగుతున్నాం.
మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా కార్మికులకు రావాల్సిన డిఆర్ఎస్ దాదాపు ముప్పై వేల వేల కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ పెట్టి కార్మికుల పైన మీరు దండయాత్ర చేస్తున్నారు, వేధింపులు చేస్తున్నారు. మీరు ఏమీ లే కార్మికులకు ఇవ్వాల్సిన పనిముట్లు కానీ, కార్మికులకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు కానీ, కార్మికులకు ఇవ్వాల్సిన అనేక సమస్యలు, పెండింగ్ ఉన్న సమస్యలు కూడా అట్లే అట్టిపెట్టి అదే మాకు అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా మీరు వాడుకొని తిని ఈరోజు కార్మికుల్ని వేధిస్తూ కార్మికుల్ని అనేక ఇబ్బందులు పెడుతుంది. మీకు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. మరి ఈరోజు మాకు ఎంత జీతాలని మీరు ఉన్న ఖాళీ కొన్నా మీకు ఉన్నారు? మాకేమైనా ఒక యాభై వేలు ఇస్తున్నారా, లేకుంటే ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారా? ఏ విధంగా ఇస్తున్నారు? మీరు ఏమి ఇవ్వద్దు, మమ్మల్ని పర్మిట్ చేయండి. మీ సంక్షేమ పథకాలే మాకొద్దు, మేము పర్మిట్ వర్కర్లుగా చెప్తున్నాం, అందరినీ కూడా పర్మిట్ చేయండి, మాకు సంక్షేమ పథకాలు వద్దు. మరి అలాంటప్పుడు ఈ పక్కనేమో మీరు అవుట్సోర్సింగ్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అంటారు, ఇంకో పక్క పథకాలు ఇవ్వబోయేదానికి మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటారు. ఏ విధంగా నమ్మాలి మిమ్మల్ని, ఏ విధంగా నమ్మాలి మిమ్మల్ని అని చెప్తే మేము అడుగుతున్నాం. మరి అందుకే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కార్మికులందరూ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ కూడా సంసిద్ధం కావాలా, జూన్ తొమ్మిదో తేదీకి అందరూ కూడా సంసిద్ధం కావాలని చెప్పి సార్వత్రిక సమ్మెకి అందరం సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా వాళ్ళ సత్తా ఏమో తెలుసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు మన గుంతకల్ పురపాలక సంఘంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు రోజువారీ ధర్నా కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. గత పదహైదు రోజుల నుండి రోజు ఏదో కార్యక్రమంలో ప్రభుత్వం వారికి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. మాకు ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నా కానీ గవర్నమెంట్ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కావున మేము ఈ రోజు నుండి ఈ నెల ఇరవై రెండు వరకు రోజువారీ ధర్నా కార్యక్రమం చేస్తూ చేస్తూ ఇరవై రెండు వరకు మా సమస్యలు గవర్నమెంట్ ప్రభుత్వం వారు స్పందించి వెంటనే సమస్య పరిష్కారం చేస్తే సంతోషము. లేకపోతే ఇరవై రెండు రాత్రి ఇరవై రెండవ తేదీ రాత్రి అర్ధరాత్రి నుండి మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నిరవధికంగా సమ్మె బాట పడుతున్నాము. కావున తక్షణమే government Andhra Pradesh municipal engineering J A C కార్మికులతో చర్చలు జరిపి వెంటనే మా యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతున్నాము. లేకపోతే జరగబోవు పరిణామాలకి ప్రజలకి జరిగే నష్టాన్ని ఆ బాధ్యతను గవర్నమెంట్ వారే నిర్వహించాలని, గవర్నమెంట్ వారు దానికి బాధ్యత వహించాలని కోరుతున్నాము. మేము గత పది రోజుల నుంచి మనము జరగబోయే కార్యక్రమాలన్నింటికీ గవర్నమెంట్ వారు వెంటనే స్పందించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. లేదంటే ప్రజల ప్రజలకి ఇబ్బంది పడితే దానికి బాధ్యతలు ప్రభుత్వం వారే. కావున ముందే హెచ్చరిస్తున్నాము. ఇరవై రెండో తారీఖు అర్ధరాత్రి నుండి మేము మా కార్మికులు మరియు స్టేట్ లో ఉండే అన్ని ఇంజనీరింగ్ మున్సిపాలిటీల కార్మికులు అర్ధరాత్రి నుండి నిరవధికంగా సమ్మె చేస్తూ టూల్ డౌన్ చేస్తూ మా యొక్క విధులను బహిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
ముప్పై ఒక్క రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సమ్మెలో భాగంగా ఈరోజు గుంతకల్ మున్సిపల్ ఆఫీస్ నందు మెయిన్ రోడ్లో ఈ దీక్షా శిబిరం వేసి దీక్ష కూర్చోవడం జరగడం కూర్చోవడం జరుగుతుంది జరిగినది. ముఖ్యంగా ప్రధానమైన డిమాండ్లు మాకు మా ఉద్యోగం ఇరవై ఐదేళ్ళు చేస్తున్నా కానీ కనీస వేతనాలు, కనీస సమాన పనికి సమాన వేతనము ఏది ఒక్క రూపాయి కూడా మాకు ఇది లేదు. ఇరవై తొమ్మిది వేలు రెండు వందల జీతం ఇస్తే ఇరవై ఐదు సంవత్సరాలకు గాను ఇదన్నా చేస్తే మేమేమి ఏమి గొంతెమ్మ కోరికలు కోరుకోవడం లేదు. మాకు రావాల్సిందేవి, మేము కష్టపడుతున్నాము, దానికి సంబంధించిన కనీస వేతనం ఇచ్చినా కూడా సంతోషము. లేదు ఆ పదమూడు వేల జీతానికి ఆ ట్రెజరీ ద్వారా రావడం వల్ల, దాంట్లో ఉద్యోగి అవడం వల్ల ఈ గవర్నమెంట్లో ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా ఏ ఒక్కటి ఏ ఒక్కటంటే ఒకటి కూడా మాకు గత ఆరు సంవత్సరాల నుంచి ఏ ఒక్క సంక్షేమ పథకము రావడం లేదు. ఈ పదమూడు వేల జీవితంతో మేము ఏ విధంగా మేము ఏ విధంగా జీవించాలి? ఈ ఈ దుర్భర జీవితాన్ని ప్రజలందరికీ తెలుసుకునే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ జేఏసీ ఒక ఏర్పడి ప్రజలకి ఏర్పడి మా కార్మికులకి న్యాయం జరిగే విధంగా జేఏసీ చేస్తూ ఉంది. సంతోషము. ప్రధానమైన డిమాండ్లు మాకు శాలరీ పెరగాలి, ఇరవై సంవత్సరాలు చేస్తున్నాం కాబట్టి ఉద్యోగం రెగ్యులర్ చేయాలి, కనీస వేతనాలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ దాదాపు సంవత్సరాలు అయింది ఇచ్చి, ఏడో జీవో జీవో నెంబర్ ఏడు ప్రకారము ఇరవై తొమ్మిది వేలు ఇవ్వాలి, స్కిల్డ్ అన్స్కిల్డ్ ప్రకారం ఇవ్వాలని ఇంతవరకు ఈ మున్సిపాలిటీల్లో దాన్ని ఏ అధికారి పాటించడం లేదు, ప్లస్ కార్మికులకి న్యాయం చేయడం లేదు. ఈ విధంగా ఈ విధంగా మోసపూరితంగా అన్ని చేసి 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 మా ఇరవై ఐదు ఏళ్ళ శ్రమని వాళ్ళు వాడుకొని మమ్మల్ని మోసం చేసేశారు. కనీసం ఇప్పటికైనా రోడ్ల మీదకి వచ్చాము, కడుపు ఖాళీ రోడ్ల మీదకి వచ్చాము. ఇప్పటికైనా మా కనీస అవసరాలను దృష్టిలో పెట్టుకొని కనీస వేతనము, ఈ సంక్షేమ పథకాలు కంపల్సరీగా మాకు ఇవ్వాల్సిందిగా గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.